అయితే మూడో వారం మందరవాళ్ళకు వచ్చిన అన్నతోటి ప్రార్థన చేయించుకున్నా, వెళ్ళినా. మరి ఇక్కడ సంతలో తిరిగినా, కసాయి బర్ల కాడ వేరే బర్ల కాడ మొత్తం తిరిగినా, ఎక్కడ ఏ చోట్ల తిరిగినా కానీ ఎక్కడ అవుపడతలేదు. మళ్ళా ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి ఇక ఉన్న బయటకు గడ్డి తెచ్చిన ఇంటికాడ వేసిన. ఇంటికాడ వేసి ఇక ఎట్లా అని ఇక ఆలోచిస్తున్నా. ఆలోచిస్తే గూడెం నుంచి ఒక ఆయన ఫోన్ చేసిండు. ఇక ఈ పక్కన మనుషులు జయంత్, ఆ జయంత్కు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే జయంత్ వచ్చిండు. ఇంటికి వచ్చి అల్లుడు ఒకడ ఓ బర్రెలు ఉన్నాయి, ఈ గుడి తరల బర్రెలు ఉన్నాయి, ఖచ్చితంగా పోయి ఇప్పుడు ఈ క్షణంలో పోతేనే దొరుకుతాయి నీ బర్రెలు అని చెప్తే పోయినా. పోయి ఇక ఎమ్మటే ఇక ఓ తండలో తిరుగుతాను. మళ్ళీ వాళ్ళ పేరు చెప్తలేను, ఇక్కడ బర్రెలు వచ్చినాయి జర చూసి చెప్పారు అమ్మాయి కానీ అంటే ఇక ఒక్కరు కూడా చెప్తలేరు. ఇక మా మీద పడుతుంది మా మీద పడుతుంది అని భయపడుతుంది. లేదయ్యా ఈ అన్ని ఊర్లు తిరిగి ఆశ ఎదుర్కొని ఈ తండకు వచ్చిన, మరి తండల గిట్ట ఏమన్నా అవుపడితే చెప్పింది మాయ కానీ చాలా బాధపడుతున్నా, చాలా తిరిగి తిరిగి అలసిపోయినా అని చెప్తుంటే కూడా ఒక్కరు కూడా చెప్తలేరు సరిగా. ఒక ముసలాయన ఏమన్నాడు, మరి ఒక చోట్ల ఉన్నాయి కానీ మరి ఎంత ఇస్తావు అన్నాడు. అయ్యా అవి అవుపడితే సరే ఎంతో అంత ఇస్తా, నా బుద్ధి పుట్టినంత ఇస్తా అని చెప్తే చిన్నగా మరి ఇక్కడ ఊరు బయట కోళ్ళపార ఉంది, ఆ కోళ్ళపార పక్కన ఒక ఆయన మేపుతున్నాడు, మరి ఇక పోయి చూసుకోపో అని. సరేలే అని నేను పోయినా. ఇక పోతుంటే ఇక తండ వెనక పోయినా ఇక ఆయన తోలుకొని వస్తుంది. ఒక బర్రె ఒక ఇంటికాడ ఉంది, దూడ బర్రె ఒక ఇంటికాడ ఉంది, ఇంకో చిన్న దూడ ఇంకో ఇంటికాడ ఉంది. అయితే ఆ దూడకు పాలు లేక మొత్తం తరిగనే పడిపోయింది, పేగులు ఎండిపోయి తరిగనే పడిపోయి అసలు ఏటైతే అట్టే పడుతుంది కదా, సత్య రూపంలో ఉంది. ఇక ఖచ్చితంగా ఇక మా బాబుకు ఫోన్ చేసి మా వచ్చిండు, అయ్యా పలానా కాడ బర్రెలు ఉన్నాయి మరి ఇక రా అంటే ఇక వచ్చిండు. ఇంకో పిల్లగాడు ఇద్దరు వచ్చిండు. ఆ స్కూటీ మీద ఇక దూడనేసిన, ఇక ఈ బర్రెని తోలుకొని వస్తున్నా. ఇక ఆయన ఎంత అడిగిండు, నేను ఇప్పుడు ఇక 16 రోజుల నుంచి నేను ఇక్కడ బర్రెని మేపుకుంటూ ఉన్నా, మరి నేను పత్తి లోడు పోతూనే మరి నాకు కూలి కట్టా ఎంత ఇవ్వాలి ఏం సంగతి, నువ్వే చెప్పాలా, లేదు నువ్వే చెప్పాలా అని నేను. అయితే 16,000 అడిగిండు. అయ్యా ఇంకా వచ్చిన మాటలు ఎందుకు మాట్లాడుతుంది కానీ నా సంతోషంగా ఒక 3,000 ఇస్తాయా, నువ్వు ఏది అడగవాకు ఏది మానవాక అని నేను అంటే ఆయన ఏమంటాడు, లేదు అసలు నీ బర్రెలు నాకు రూపీది ఏముంది అదే అంటుడు. నా బర్రెలు నాకు తెలుసాయా, కాబట్టి నేను వచ్చిన బలంతా అడుగుతాను, నేను 3,000 ఇస్తా మరి అంటే అసలు తోలిస్తలేడు, నన్ను దగ్గర రాణిస్తలేడు కదా.
అయితే మరి ఇక ఇన్ఫర్మేషన్ నేను స్టేషన్కి ఇచ్చిన, అందరికి ఇచ్చిన, ఇక సెల్లో వీడియో కాల్ పెట్టిన, ఎవరు వస్తలేరు అని ఇక వదిలేసిన. లేదు, అవసరం అనుకుని నేను కూడా ఈ స్టేషన్లో ఈ కేసు పెట్టి, నేను కూడా కేసు పెట్టిన. మరి కావాలంటే మరి ఇప్పుడు పోలీస్ ఆయనతో కూడా మాట్లాడిపిస్తాను చెప్తే ఇక ఈయన మా ఇంటి పక్కన ఒక సార్ ఉన్నాడు, ఆ సార్కు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే, అయ్యా అతనిదే బర్రె వదిలేయని చెప్పేసినాక మళ్ళీ ఇక అట్లా కూడా నమ్ముతలేడు. మళ్ళీ ఇక మా అల్లుడు మా చిన్న ఆయనకు ఒక వీడియో కాల్ పెట్టిండు బర్రె. వీడియో కాల్ పెట్టి మా మనవళ్ళు అందరూ ఇక ఆ బర్రె తెచ్చిన తాత, బర్రె తెచ్చిన తాత అని అలా మాట్లాడుతుంటే అప్పుడు నమ్మిండు. నమ్మినాక ఇక ఆయనకు ఆ 4000 ఇచ్చి బర్రె తోలుకొని ఇక చిన్న దూడ కాడికి పోతే వాళ్ళు ఇస్తలేరు ఇక అసలు. మాకు డబ్బులు ఇస్తావా ఇయ్యవా? అరే ఇప్పుడే నేను అతనికి ఈ 4000 ఇచ్చినాయా, మరి ఈ దూడని తోలి అంటే అసలు తోలిస్తలేరు ఇక. ఇక ఒక ఆయన ఇక దూడని కూర్చుతాడు, ఒక ఆయన ఏమో తాళాలు కూర్చుతాడు, బండి తాళాలు. ఇక అసలు తాళాలు ఇవ్వలే ఇక. ఇక నన్ను కూడా దానికి నేను ఇసుట ఇసుట గుంజుకోవచ్చు. ఇంక అందరూ బాగా తిడుతుంటే కూడా అసలు ఇయ్యలే ఇక ఆయన బాగా మందేసిండు. ఇంకా ఇయ్యకుండా పోరా నాయన ఇక ఉంచుకో తాళాలని చెప్పేసి ఇక నేను బయట తోలుకొని ఇక బండి కట్టుకొని వస్తున్నా. ఇంకా పిల్లగాడు మళ్ళీ ఇక దూడని ఇంటికాడ వేసి మళ్ళీ ఇక ఒక పిల్లగాని తీసుకొని వచ్చిండు. ఇక బండి మళ్ళీ ఇంటికి ఆ పిల్లగాడు తెచ్చిండు. ఇక మా పెద్ద ఆయన, నేను తోలుకొని వస్తా కానీ నాయన నువ్వు బండి మీద వెళ్ళిపో, ఆ దూడ దిగుతుంది సీక్పి అంటే ఇక ఇంటికి వచ్చింది. సీక్పిచ్చిన జర 3 రోజులు బాగానే ఉంది. ఇక మొన్న గ్లూకోజ్ పెట్టిన, గ్లూకోజ్ పెడితే కూడా అసలు ఇక తట్టుకోలేక చనిపోయింది. నిన్ననే చనిపోయింది అది. దూడ, చిన్న దూడ. ఇప్పుడు ఈ గిరయ్య గారు, ఇప్పుడు మన ప్రవీణయ్య గారు, వాళ్ళు ఫస్ట్ పోయినప్పుడు సాయంత్రమే వచ్చి పేర్లు పెట్టు. మన సంఘ అంతా ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అందరూ ప్రార్థన చేయబట్టి ఆ దేవుని వల్ల కృప వల్ల బర్రె దొరికింది. నాకు సంతోషం అనిపించింది. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.